Praise the lord. దేవుని ఘనమైన అతి శ్రేష్టమైన నామమునకు మహిమ కలుగునుగాక. ఈరోజు దేవుని వాగ్దానము, వీటికంటే గొప్ప కార్యములు నీవు చూచెదవు. యోహాను సువార్త 1వ అధ్యాయం 50వ వచనము. మన ప్రభువును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామములో JD gospel media తరపున మా ప్రియులందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. దేవుడు గత సంవత్సరం అంతా మనలను మన కుటుంబాలను కాచి కాపాడి తన రెక్కల నీడలో భద్రపరిచి మరొక నూతన సంవత్సరంలోనికి అడుగుపెట్టడానికి దేవుడు చూపిన కృపకై వందనములు. ఈ నూతన సంవత్సరంలో ఆయన కృప, ఆయన కాపుదల, ఆయన భద్రత, దీవెన, ఆశీర్వాదాలను పొందుదుముగాక. ఇక్కడ యేసు ప్రభువు తన దగ్గరకు వచ్చిన వారితో ఈ మాట చెప్తూ వీటికంటే గొప్ప కార్యాలు చూస్తావు అని అంటున్నారు. కొన్ని కార్యాలు జరిగాయి, కొన్ని కార్యాలు చూశారు. ఈ నూతన సంవత్సరంలో అడుగు పెడుతున్న నీకు ఆయన చెప్తున్న మాట ఏమిటంటే వీటికంటే అని. గతంలో ఆరిపోయిన నిన్ను వెలిగించాడు, వెలుగులోనికి తీసుకుని వచ్చాడు. ఇది గొప్ప కార్యమే కదా. నీవు ఊహించలా నీ కుటుంబం ఐక్యపడుతుందని, ఆత్మీయంగా మంచి సహవాసంలో చేర్చాడు. ఇది గొప్ప కార్యమే కదా. నష్టపోయిన వ్యాపారాలలో సమృద్ధినిచ్చాడు. పిల్లలు, ఉద్యోగం, అన్ని విషయాలలో తోడున్నాడు. గొప్ప కార్యమే కదా. గతంలో అన్ని కష్టాలు నష్టాలను అనుభవించి కొత్త సంవత్సరంలోనికి వచ్చాం. నిన్ను చూసి నా దేవుడు ఏమంటున్నాడంటే, గతంలో నీవు చూసిన కార్యాలు చాలానే ఉన్నాయి, ఏదీ నీకు ఆయన తక్కువ చేయలేదు. కొత్త సంవత్సరం రాగానే అందరం దేవుని సన్నిధిలో సాక్ష్యాలు చెప్తాం, ఎంత కొనియాడతామో, దేవుడు మమ్మల్ని ఎంత కాపాడాడో అని సంబరపడుతూ సాక్ష్యాలను వివరిస్తాం. ఆయన చేసిన కార్యాలకి కృతజ్ఞత కలిగి ఆరాధనలో ఉంటాం. కృతజ్ఞత లేకుండా ఎవ్వరూ ఉండరు. కారణం, మనమేమీ చేసి పెట్టుకోలేం అని తెలుసు, ఆయనే చేసి పెట్టాడు. బ్రతకాలన్నా మన వల్ల కాదు, బ్రతికించాడు ఆయనే. నీ జీవితంలో క్షేమాన్ని మూటగట్టాలన్నా నీ వల్ల కాదు, ఆ క్షేమాదారుడే నీకు క్షేమాన్ని కలుగజేశాడు. నీవు చూసిన అనుభవించిన కార్యాల కంటే గొప్ప కార్యాలు నేను చేస్తాను, మీరు చూడబోతారు అని నిండు మనస్సుతో తల వంచి ఆయనను స్తుతించడం తప్పదు. ఆయనే వాగ్దానమిస్తున్నాడు, వీటికంటే గొప్ప కార్యాలు నీవు చూచెదవు అని. పిల్లలు, కుటుంబంలో, సహవాస విషయంలో ఆయన కృపావరాలచే నింపబడడం గొప్ప కార్యం. నీవు అడుగు వేస్తే అది దీవెనకరంగా, ముందుకు వెళితే దూత పయనంగా, ఒకటేంటి ఎన్నెన్నో కార్యాలతో నిన్ను దీవిస్తానని అంటున్నాడు. నీ కన్నులు చూసి సంతోషించునుగాక అని. ఏ ఏ పరిస్థితులు, ఏ ఏ సమస్యల నిమిత్తం వేదన పడ్డావో ఇక చాలు, నా దేవుడు జోక్యం చేసుకుంటాడు. ఆ గొప్ప దేవుడే నీకు దేవుడై ఉండునుగాక. ఆ గొప్ప కార్యాలు చేసే దేవుని యొద్దకు వచ్చి ఆయన చేతులలో నీ జీవితాన్ని సమర్పించి చూడు. మునుపెన్నడూ చూడని అద్భుతాలు చూస్తావు. రోజు రోజుకి, ప్రతి అడుగులో, ప్రతి క్షణం, ప్రతి నెల, ప్రతి వారం గొప్ప కార్యాలు నీవు చూసేలా ఆయన మాటిచ్చాడు, నెరవేర్చబోతున్నాడు. ఆమేన్. ఈ నూతన సంవత్సరం దీవెనకరంగా, సమాధానకరంగా, ఓ వెలుగుమయంగా అభివృద్ధి పొందేలా, అన్యుల మధ్య సాక్షులుగా ఉండేలా ఆధ్యాత్మిక ఎదుగుదల కలిగి ఉండాలి. దేవుని కృప, ఆయన హస్తం మనకు తోడయుండునుగాక. ఆమేన్. ఈ దిన వాగ్దానం మనందరి జీవితాలలో నెరవేరాలని కోరుతూ దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి ప్రసన్న. God bless you. Amen.